Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే గత 2 రోజులుగా 6,200 కోట్ల రూపాయల బకాయిలకు చెల్లింపులకు సంబంధించి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా సిపిఎస్, జీపీఎఫ్ అలాగే ఏపీజీఎల్ఐ సంబంధించి అమౌంట్లు ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. అలాగే రిటైర్మెంట్ ఉద్యోగులకు సంబంధించి కూడా బెనిఫిట్స్ ఈ మొత్తంలో చెల్లించే అవకాశం ఉంది. సో కొన్ని బిల్లులు చూసుకున్నట్లయితే payment pending status waiting for fund clearance అని అయితే ఉంది. ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ క్లైమ్స్ అలాగే వీటి ప్రజెంట్ స్టేటస్ చూసుకున్నట్లయితే waiting for fund clearance. So చాలా మటుకు బిల్లులు ఇప్పటికే ఈకుబెర్ స్టేజ్కి కూడా వెళ్ళాయండి. ఇక రిటైర్మెంట్ ఎంప్లాయీస్ యొక్క earned leaves, HPL bills present status కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉంది. నిన్న సాయంత్రం నుంచి పిఎఫ్ బిల్లుల క్లియరెన్స్ వేగంగా కొనసాగింది. పిఎఫ్ లోన్లు, పార్ట్ ఫైనల్లు అలాగే పిఎఫ్ క్లోజర్లు అన్నీ ఈ మేరకు ఆర్బీఐ ఈ కుబేర్కు వెళ్ళాయి. రాత్రికే చాలా వరకు బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యాయి. సాధారణంగా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయిన వెంటనే 2 నుంచి 3 గంటల లోపు అమౌంట్ జమ అవుతుంది. అయితే నిన్నటి రోజున ఆదివారం కావడంతో బ్యాంకు సెలవు కారణంగా అమౌంట్ జమ కాలేదు. సోమవారం ఉదయం అంటే ఈ రోజు నుంచి ఈ ప్రక్రియ తిరిగి ప్రారంభమై పిఎఫ్ బిల్లులకు సంబంధించిన మొత్తం నిధులు ఖాతాల్లో జమ అవుతాయి. సో పిఎఫ్ బిల్లులు ఈ కుబేర్కు చేరుకున్నాయి. పేమెంట్ పెండింగ్ స్టేటస్ చూడొచ్చు friends. So PF bills waiting for fund clearance నుంచి ఆర్బీఐ ఈ కుబేర్కు వెళ్ళాయి. బ్యాచ్ నెంబర్స్ అలర్ట్ అయ్యాక క్రెడిట్ అవుతాయి. సో ఫిబ్రవరి 2, 2025 లోపల సిఎఫ్ఎంఎస్కు వెళ్ళిన పిఎఫ్ బిల్లులన్నీ కూడా జమ అవుతాయని సమాచారము. ఇక్కడ శ్రీకాకుళం జిల్లాను ఉదాహరణగా తీసుకుంటే జనవరిలో అప్రూవల్ అయినటువంటి పిఎఫ్ బిల్లులన్నీ ఓపెన్ అయ్యాయి. జనవరి చివరి వరకు ఉన్నటువంటి పిఎఫ్ ఫైనల్ మరియు పార్ట్ ఫైనల్ బిల్లులు బ్యాచ్ నెంబర్లతో ఆర్బీఐ ఈ కుబేర్కు వెళ్ళాయి. సోమవారం నుంచి అనగా ఈ రోజు నుంచి వీటిలో ఖచ్చితంగా అమౌంట్ జమ అవుతుంది.
చూసుకోవచ్చు ఫ్రెండ్స్, దాదాపుగా బిల్లులు చెల్లింపు స్థితి వచ్చేసి బ్యాచ్ నెంబర్ 0తో ఇనిషియల్గా 0తో అయితే అలాట్ అవ్వడం జరిగింది. సో ఇటువంటి బిల్లులన్నీ కూడా ఈరోజు ఉదయం 10 గంటల తర్వాత ఫుల్ బ్యాచ్ నెంబర్ అలాట్ అయ్యి మధ్యాహ్నం లోపల జమ అయ్యే అవకాశం ఉంది. ఈరోజు బ్యాచ్ నెంబర్లు అలాట్ అయినప్పటికీ ఆదివారం నిన్నటి రోజు సెలవు కారణంగా అమౌంట్ అనేది జమ కాలేదు. సోమవారం ఉదయం నుంచి ప్రక్రియ ప్రారంభమై రేపు సాయంత్రానికి జనవరి 2025 వరకు ఉన్నటువంటి పిఎఫ్ బిల్లులు అన్నీ కూడా ఖాతాలో జమ అవుతాయి. పిఎఫ్, ఏపీజీఎల్ఐ లోన్లు కూడా అదే కట్ ఆఫ్ డేట్ ప్రకారంగా చెల్లింపులు జరుగుతాయి. అదేవిధంగా సిపిఎస్ క్రెడిట్స్ కూడా 1-2 నెలల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని ట్రెజరీ పరిధులలో జెడ్పీ పిఎఫ్ లోన్లు కదలిక అనేది అయితే చూస్తున్నాం. So waiting for fund clearance stage నుంచి ఆర్బీఐ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకుంటున్నాయి. దాదాపుగా అన్నీ కూడా జీపీఎఫ్ లోన్లు బిల్లు కదలిక ఉన్నట్టు సమాచారము. బిల్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి మనకు ఈ లింక్ అనేది ఉపయోగపడుతుందండి. ఇది డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా చెక్ చేసుకోవచ్చు. ఇక సిపిఎస్కు సంబంధించి 1 లేదా 2 నెలల మిస్సింగ్ క్రెడిట్స్ కూడా ఈ వారంలో జమ అయ్యే అవకాశం ఉంది. ఏపీజీఎల్ఐ లోన్లు కూడా ఇంకా బిల్లింగ్ స్టేజ్లోనే ఉన్నప్పటికీ పిఎఫ్ అమౌంట్ పూర్తిగా జమ అయిన తర్వాత వీటికి కూడా కదలిక వచ్చే అవకాశం ఉంది. మొత్తంగా సోమవారం నుంచి శనివారం లోపల అంటే ఉగాది నాటికి 6,200 కోట్ల రూపాయలు మొత్తం పూర్తి స్థాయిలో ఉద్యోగుల ఖాతాలో జమ కానుంది. సో డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, Panchayati Raj department, water resource department, commercial tax department ఎంప్లాయీస్కి, అలాగే మిగిలిన డిపార్ట్మెంట్ వారికి ఈ విధంగా ప్రయారిటీ ప్రకారంగా అయితే బిల్లులు జమ అవుతాయి. 6,200 కోట్ల రూపాయలు సిపిఎస్, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ బకాయిలు చెల్లించాలని అయితే ఆర్థిక అధికారులకు ఆదేశాలు అందాయి. బకాయి విడుదలపై ఉద్యోగుల హర్షం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు 6,200 కోట్లు విడుదలకు సీఎం చంద్రబాబు ఆదేశాలు ఇవ్వడంపై ఏపీఎన్జీఓ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కేవీ శివారెడ్డి, విద్యాసాగర్ హర్షం వ్యక్తం చేశారు. సీఎం చంద్రబాబు, ఆర్థిక శాఖ పయ్యావుల కేశవ్, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి విజయానంద్కు ధన్యవాదాలు తెలిపారు. ఈ మేరకు ఒక ప్రకటన విడుదల చేశారు. ఉద్యోగులకు రాష్ట్ర ప్రభుత్వం అండగా నిలుస్తోందని ఏపీ ఐకాస అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు అన్నారు. కర్నూలులో ఆయన విలేకరులతో ఈ మేరకు మాట్లాడారు.
అరియర్స్ బిల్స్ ఇన్ఫర్మేషన్ అండి. 2025తో ప్రారంభమయ్యే బిల్లు నెంబరు మాత్రమే సిఎఫ్ఎంఎస్ సైట్లో ముందుకు వెళ్తాయి. ఇదివరకే అప్రూవల్ అయిన బిల్లులు మైగ్రేట్ అయ్యి వాటి బిల్లు సిరీస్ అనేది 2025తో జనరేట్ అవుతాయి. కావున రెగ్యులేషన్ ఆఫ్ ఎక్స్పెండిచర్ అనే ఎర్రర్తో ఏదైనా బిల్లుకు సిఎఫ్ఎంఎస్ సైట్లో డిడిఓ బయోమెట్రిక్ సబ్మిట్ కాకుంటే అలాంటి బిల్లులను క్యాన్సిల్ చేసి నెక్స్ట్ మంత్లో ఎర్రర్ బిల్స్ అయితే పెట్టుకోవాలని అని సమాచారం అందుతుంది. సో వాటికి 2025తో బిల్ నెంబర్ అయితే వస్తుంది. ఏపీజీఎల్ఐకి సంబంధించిన క్లెయిమ్లు, లోన్ల అమౌంట్ త్వరగా అమౌంట్ అకౌంట్లో జమ అయ్యే అవకాశం ఉంది. ఏపీజీఎల్ఐ నుంచి శాంక్షన్ అయ్యి సిఎఫ్ఎంఎస్లో బిల్ చేయమని డీడీఓలు త్వరలో బిల్ చేసుకోవాల్సింది. ఇకపోతే రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క earned leaves, HPL bills present status కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. ఇంకా PF, APGLI, medical reimbursement, CPS matching grants, retirement benefits ఇవి కూడా త్వరలోనే క్రెడిట్ అవుతాయి. డిఏ బకాయిలు, డిఎన్ఎస్ అలవెన్స్ మరియు డిఎన్ఎస్ రిలీఫ్ సిపిఎస్ వారికి కానీ ఓపీఎస్ వారికి కానీ సరెండర్ లీవ్లైనా కూడా ఈ విడతలో పడవు. ఉపాధ్యాయులందరికీ అప్డేట్ అండి. 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ ఏపీజీఎల్ఐ యొక్క వివరాలను, పాలసీ వివరాలను ఖచ్చితంగా సరిచూసుకోగలరు. ఎందుకంటే గతంలో ఉద్యోగ విరమణ వయస్సు 58 సంవత్సరాలుగా ఉన్నది. తదుపరి 60 సంవత్సరాలకు, చివరగా 62 సంవత్సరాలకు పెంచబడింది. కావున మొదటి ఏపీజీఎల్ఐ బాండ్లన్నీ 58 సంవత్సరాలకు అనుగుణంగా ఇవ్వబడి ఉంటాయి. కావున 57 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ తమ బాండ్స్ను చెక్ చేసుకుని ఏపీజీఎల్ఐ నెలవారీ కంతు తగ్గింపు కొరకు తమ తమ డీడీఓలకు వివరాలను తెలియజేయవలసి ఉంటుంది. లేని యెడల అనవసరంగా అదనపు ప్రీమియాన్ని మీరు చెల్లించవలసి వస్తుంది. ఇది ఏపీజీఎల్ఐ నుంచి వచ్చినటువంటి అలర్ట్.